Nitin Kumar versus Mighty Maninder. మరి ఇంతకుముందు జైపూర్ పింక్ పాంథర్స్ అక్కడ టాస్ గెలిచారు. మరి ఫస్ట్ రైడ్ కి పట్నా పైరేట్స్ ని ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి వెల్ ఇక్కడ పట్నా పైరేట్స్ ఫస్ట్ రైడ్ కి వెళ్తున్నారు. అండ్ శ్రీని, ఇప్పుడు చెప్పండి మీ మనోభావాలన్నీ.
ఇక్కడ చూడొచ్చు, మనిందర్ సింగ్ మొట్టమొదటిసారి పీకేఎల్ ట్రోఫీని జైపూర్ పింక్ పాంథర్స్ ఆడినప్పుడు గెలవడం జరిగింది. బట్ ఇక్కడ మొట్టమొదటి పాయింట్ సాధించాడా? లేదు.
Raider out. Bonus point.
solid Solid dash జరిగింది అక్కడ.
ట్రై చేస్తున్నాడు. 7 మెంబర్స్ డిఫెండర్స్ ఉన్నారు అక్కడ. బోనస్ తీసుకున్నా సరిపోతుంది. ప్రయత్నం జరుగుతుంది. వండర్ఫుల్! ఇది సూపర్ రైడ్ అయ్యే అవకాశం.
సూపర్ రైడ్ అనిపించినట్టే ఇక్కడ టోటల్ గా disappointed Jaipur Pink Panther squad.
Raid shape. 2 points Patna Pirates.
Oh
ఈ ఇయర్ దేవాంగ్ ని మిస్ అవుతున్నారు అనుకోవచ్చా శ్రీని?
200% మిస్ అవుతున్నారు విందా, ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దేవాంగ్ దలాల్కి మంచి సపోర్టింగ్ రోల్ అనేది అయాన్ నుంచి దొరికింది. బట్ అయాన్ ఈ సీజన్లో అంత ఫామ్లో కనబడట్లేదు. ఓహో, సమాధి రైట్ కార్నర్ డిఫెండర్ పైన రన్నింగ్ హ్యాండ్ టచ్, దండయాత్ర మొదలు పెట్టడం జరిగింది.
చాలా కన్సిస్టెంట్ సైడ్ ఇది. త్రూ అవుట్ the seasons కూడా చూస్తున్నాం, చక్కటి పర్ఫార్మెన్స్ ఇస్తూ వస్తుంటారు. అండ్ ఈసారి లెఫ్ట్ కార్నర్ డిఫెండర్ నుంచి ట్యాకిల్ చూసాం. ఆ తర్వాత సపోర్ట్ కూడా లభించింది.
Raider out. 1 point Jaipur Pink Panthers.
Overall గా జైపూర్ పింక్ పాంథర్స్ కి మాత్రం 21 పాయింట్లు ఈ ఫస్ట్ హాఫ్ లో.
డైవ్ టాకిల్ కి ప్రయత్నం లెఫ్ట్ కార్నర్ లో యాంకిల్ హోల్డ్ నుంచి కూడా ఎస్కేప్ అయ్యాడు. Point number 11.
తను original position left cover Sanket Sawant, తను లెఫ్ట్ కార్నర్లో వచ్చాడు.
Raid shape. 1 point Jaipur Pink Panthers.
just ఆ పొజిషన్లో ఉండాలి. అనవసరమైన Ankle code కోసం ప్రయత్నం జరిగింది.
Jersey number 1 out.
ఇది రావాలంటే మైటీ మణీందర్ సింగ్ స్టెప్ అప్ అయ్యి ఆడాలి. సూపర్ 10 అయితే సాధించాడు. ఇక్కడ బోనస్ చేసే chance, multiple raid points
Raid shape. 2 points Patna Pirates.
వస్తూ రాగానే
బిర్లా టైలిస్టిక్ సూపర్ టాకిల్ అయ్యేటువంటి అవకాశం అండ్ రూట్ వెతుక్కున్నాడు అక్కడ రేడా డిఫెండర్ నుంచి. ఇంకో పాయింట్ కావాలా అనుకుంటున్నాడా? ఏం జరిగింది? ముందే తను ఏదైనా లాబీలోకి అవుట్ అయ్యాడా? అలా జరిగితే మాత్రం చాలా కాస్ట్లీ అవుతుంది ఇది పట్నా pirates Srini.
Raider out. Super tackle. 2 points Jaipur Pink Panthers.
Raider out.
ఇంతకుముందు బోనస్ వెళ్తుందన్న ఉద్దేశంతోనే తను డిసైడ్ చేయించినట్టు కనబడింది. 5 మెంబర్స్లో బోనస్ చేసే ఆస్కారం ఉండదు. రైడర్ని డీప్గా ఇన్వైట్ చేయొచ్చు. Maybe this is the reason, అందువల్లనే నితిన్ ధన్కర్ అవుట్ కావడం జరిగింది.
Raider out. 1 point Jaipur Pink Panthers.
perfect plan execution ఇక్కడ డిఫెన్స్ సైడ్ నుంచి. మళ్ళీ సమాధి గ్రౌండ్ పైన రావడం జరిగింది.
4.
Pro Kabaddi League season 12 లో జైపూర్ పింక్ ప్యాంథర్స్ వాళ్ళు ఆడినటువంటి మొట్టమొదటి మ్యాచ్ లో ఘనంగా విజయం సాధించారు.